నమస్తే తెలుగు భూమి స్వాగతం బీఆర్ఎస్ పార్టీ అధికారం లేకుండా ఉండలేకపోతుంది బీఆర్ఎస్ పది సంవత్సరాల రాబందుల పాలన వారి ప్రజా వ్యతిరేక విధానాలను తుంగలో తొక్కి బీఆర్ఎస్ అన్యాయాల అక్రమాల నుంచి తెలంగాణను విముక్తి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనకు ప్రజలు అవకాశం ఇచ్చారని అన్నారు దీన్ని బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు ప్రజా నిర్ణయాన్ని స్వాగతించి అభివృద్ధిలో కలిసి రాకుండా నిత్యం శాపనార్థాలు పెడుతున్నారు అబద్దాలతో రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చలో స్పీకర్ని సైతం హేళన చేస్తూ ఏకవచనంతో దూషిస్తూ వీళ్ల ఆగడాలను తెలంగాణ సమాజం గమనిస్తుందని అన్నారు బీఆర్ఎస్ పార్టీకి అధికారం తప్ప ఇంకో లక్ష్యం లేదు ప్రజలంటే గౌరవం లేదు రాజ్యాంగ వ్యవస్థలంటే నమ్మకం లేదు రాజ్యాంగబద్ధంగా ఉన్న స్పీకర్ అంటే కనీస గౌరవం లేదు ఈ రకంగా కేవలం అధికారం కోసం సభలో మరియు బయట ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ వారి పైశాచిక ఆనందాన్ని పొందే ప్రయత్నం చేస్తున్నారని ఎద్దేవా చేశారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వెంటనే మొద్దు నిద్ర వీడాలని ఫామ్ హౌస్ నుంచి బయటికి రావాలని అన్నారు ఇదేనా మీ ఎమ్మెల్యేలకు తెలంగాణ భవన్లో సమావేశం పెట్టి ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులుగా పనిచేయండి హితబోధ చేశారా అని కేసీఆర్ని అడుగుతున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గూడెపు సారంగపాణి అన్నం ప్రవీణ్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పెద్ది శివకుమార్ మీస రాజయ్య గంగారపు మహేష్ కనుమల్ల సంపత్ మారపెల్లి ప్రశాంత్ కారింగుల రాజేందర్ దంసాని తిరుపతి వెంకటేష్ పరమేశ్వర్ మరియు తదితరులు పాల్గొన్నారు శ్రీ మహేష్ కుమార్ రావు పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పట్టణ ఆదేశం మేరకు ఉద్రవాద ఇన్ఛార్జి ప్రణవ్ బాబు ఆదేశంతో ఈరోజు మన శాసనసభ పతి శ్రీ ప్రసాద్ కుమార్ గారి మీద ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి రెడ్డి గారిని సస్పెండ్ చేస్తే కాకుండా ఆయనను సభ్యూ కూడా రద్దు చేయాలని వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తున్నాను బిఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కేసీఆర్ నేను తెలంగాణకు అధికారం వచ్చిన మొదటి మొట్టమొదటి వ్యక్తిని దళితుందే సీఎం చేస్తా నేను తెలంగాణ కాపల కుక్కల పడి ఉంటా కేసీఆర్ ఆయన దళితుని సీఎం చేయకుండా ఆయన సీఎంపీట మీద కూర్చున్న వ్యక్తి కేసీఆర్ కేసీఆర్ ఈరోజు కేసీఆర్ మాట్లాడడం అవి అవివేకం దళితులకు ఇస్తానన్న మూడెకరాల భూమి ఏమైంది దళితులకు ఇస్తానన్న ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ మీద ఎక్కువ పది సంవత్సరాలలో దళితులకు ఇస్తానున్న దళిత బంధు ఏమైంది వీటన్నిటికీ కేటీఆర్ సమాధానం చెప్పాలి కేటీఆర్ సమాధానం చెప్పకుండా అనునిత్యం మా ముఖ్యమంత్రి మీద శాసనసభ పతి మీద ఏకపరచడంతో అనుచిత వ్యాఖ్యలు చేయడం విదూరంగా ఉంది వాళ్ళంగా దళితులకు డబుల్ రూమ్ ఇస్తామని చెప్పిండు ఎక్కడిచ్చిండో కేటీఆర్ ఆయన ఎక్కడిచ్చిందా ఎక్కడ నువ్వు కూడా డబుల్ రూమ్ ఇచ్చిందో ఈ దళితులకన్నా చూపు దళితుల మీద కపటి పేమ చూపించడే గొప్పగాని దళితుల గురించి చేసింది ఏం లేదు దళితుల నాయకుల మీద దళితుల పట్ల మీ పార్టీ ధోరణి ఉంటే రానున్న రోజులలో మిమ్మల్ని కానీ మీ నాయకుల కాని గ్రామాల్లో రానియకుండా ప్రజలే తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు బిఆర్ఎస్ పార్టీ ఒక ప్రత బయట అలాగే సభలో వాళ్ళ అధికారం పోయిందనేటువంటి ఒక విషయంలో అధికారం లేకుండా ఉండలేకపోతా ఉన్నారు ఇవాళ మతి స్థిమితం లేకుండా టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా వ్యవహరిస్తా ఉంది మొన్న కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాం మీరు పక్ష మీటింగ్ పెట్టుకుని తెలంగాణ భవన్ లో ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరించమని ప్రజాస్వామ్య స్ఫూర్తి వ్యతిరేకంగా వ్యవహరించమని మీ ఎమ్మెల్యేలకు హితబోధ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం ఇవాళ శాసనసభలో మరి ఒక దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వెంటనే మరి సస్పెన్ సస్పెన్షన్ విధానమే కాకుండా వారిని సభ్యత్వం కూడా సందర్భంగా అడుగుతా ఉన్నాం ఆ రోజు ప్రజాస్వామ్యానికి అనుకూలంగా మరి ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారి పట్ల కావచ్చు వెంకటరెడ్డి గారి పట్ల కావచ్చు ఒక పేపర్ చించి మీద వేస్తేనే మీరు సభ్యత్వం రద్దు చేయడం జరిగింది మరి ఇవాళ అనునిత్యం సభ జరుగుతున్నంత సేపు సభ జరుగుతున్న ప్రతిసారి కూడా మరి సబ్జెక్ట్ మాట్లాడకుండా మరి ప్రభుత్వాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తూ ప్రజలు తప్పుదోపించే ప్రయత్నం చేస్తూ ఇవాళ అభివృద్ధిలో కలిసి రాకుండా టీఆర్ఎస్ పార్టీ ప్రతినిధ్యం వ్యవహరిస్తూ ఉంది ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీ కుయుక్తులను మీ కపట వేషాలను మానుకోకపోతే మాత్రం యోగముగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా చూస్తూ ఊరుకోమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇవాళ గవర్నర్ గారి ప్రసంగం పట్ల మరి మీరు కృతజ్ఞతలు చేసే కార్యక్రమాన్ని మీరు అవహేళన చేస్తూ మరి గవర్నర్ గారి పట్ల మీకు ఎట్లాగూ మీకు గౌరవం లేదు ఆ రోజు గవర్నర్ గారి ప్రసంగం లేకుండా పెట్టినటువంటి నీచ చరిత్ర మరి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ హైకోర్టు ముట్టికాయలు వేసిన తర్వాత మీరు గవర్నర్ ప్రసంగం పెట్టిన పెట్టడం జరిగింది మరి ఆ రోజు మహిళా గవర్నర్ అని కూడా చూడకుండా మీరు హించపరచడం జరిగింది మీరు గవర్నర్ వ్యవస్థ మీద గౌరవం లేదు మీకు ప్రజాస్వామ్య వ్యవస్థల మీద గౌరవం లేదు మీకు ప్రజల మీద గౌరవం లేదు మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఆరు గ్యారంటీలో నైన్టీ నైన్ పర్సెంట్ చేస్తా ఉంది ఒకటి అర మిగిలి ఉన్నా ఇవాళ మీ పాపమే అది మిగిలి ఉంది ఇవాళ మీరు చేసిన అప్పుల కారణంగానే మరి ఇచ్చిన గ్యారెంటీలు చేయలేకపోతా ఉన్నట్టు ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో మీరు చేసినటువంటి విద్యార్థి విధు బకాయిలు కావచ్చు రైతుల బకాయిలు కావచ్చు ఒక్కొక్కటి సంవత్సర కాలంలోనే మరి కాంగ్రెస్ పార్టీ చేయడం జరుగుతూ ఉంది ఏక కాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలంలోనే ఇరవై వేల కోట్లు చేసినటువంటి రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం దేశంలో ఎక్కడ ఉందా సందర్భంగా అడుగుతా ఉన్నాం బీజేపీ ప్రభుత్వం ఉందా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా మీరు గతంలో దేశంలో ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా చేసిందనే సందర్భంగా అడుగుతా ఉన్నాం ఏక కాలంలో సంవత్సర కాలంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు మరి నిరుద్యోగులు కల్పించి మరి నిరుద్యోగ విముక్తులు చేసినటువంటి ప్రభుత్వం దేశంలో ఏ ప్రభుత్వం అయినా ఉందా సందర్భంగా అడుగుతా ఉన్నాం మరి విద్యార్థులకు ఏక కాలంలో సంవత్సర కాలంలోనే డైట్ ఛార్జీలు కావచ్చు కాస్మాటిక్ ఛార్జీలు కావచ్చు నలభై శాతం రెండు వందల శాతం పెంచినటువంటి మరి ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం దేశంలో ఏ పార్టీ అయినా ఉంటే ఏ ప్రభుత్వం అయినా ఉంటే మరి మీరు చెప్పాల్సిందిగా మీ సందర్భంగా అడుగుతా ఉన్నాం ఇవాళ కేసీఆర్ గారు పదిహేను నెలలుగా మరి ఫామ్ హౌస్ పరిమితమైన మరి ఎందుకో మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కనీసం మీరు ప్రజలకు రావడం లేదు సభకు రావడం లేదు పదిహేను నెలలుగా జీత భత్యాలు తీసుకుంటూ ప్రజల సొమ్ము జీత భత్యాలు తీసుకుంటూ మరి ఫామ్ హౌజ్ లో ఏం చేస్తా ఉన్నారో మీరు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది మరి రాకపోగా ఒక ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకపోగా మరి అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సమావేశాలను మరి అడ్డుకునే ప్రయత్నం చేయమని వాళ్ళ ఎమ్మెల్యేలను మరి ఉసిగొలుపుతా ఉన్నాడు ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా బాధ్యత వహించాలే ఇవాళ వారి కుటుంబ సభ్యులంతా కూడా ఇవాళ ఉండలేకపోతా ఉన్నారు అధికారం లేకుండా మరి ఐదు సంవత్సరాల పాటు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిన్నారు ఇవాళ ఐదు సంవత్సరాల్లో మేము పార్టీగా మేనిఫెస్టో పెట్టిన ప్రతి అంశాన్ని చర్చ చేయడానికి రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంతా సిద్ధంగా ఉంది